Welcome back to our channel. మా మమ్మీ అయితే varirotte చేస్తుంది గైస్. varirotte చేయరాని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చూపిస్తున్నా. మా మమ్మీ ఇట్లా ఏ విధంగా చేస్తుందో మీకు చూపిస్తుంది. పిండి అయితే కలుపుకుంది ఆ గిన్నెలో. ఫస్ట్ గిన్నెలో మన పిండికి తగినంత ఎసరు పోసుకుందనమాట. పోసుకొని దాంట్లో ఎసట్లో ఏం చేసిందంటే కొంచెం ఉప్పు యాడ్ చేసింది. ఎసరు మరిగిన తర్వాత ఎంత పిండి తీసుకున్నామో ఆ పిండి ఆ ఎసరులో వేసి దాంతో కలుపుకుంది. కలుపుకొని మూత పెట్టేసుకొని తర్వాత ఎంత పిండి కావాలో అంత తీసుకొని అట్లా ముద్దలాగా చేసుకుంది. ఇప్పుడైతే అప్పాలు చేయడం కొట్టడం స్టార్ట్ చేస్తుంది. ఈ విధంగా నాకు కూడా వచ్చు కానీ నాకు ఇంత పర్ఫెక్ట్గా రాదు, అందుకని మా మమ్మీ చేసేది చూపిస్తున్నా. పొయ్యి ముట్టించిన స్టవ్ అయితే వెలిగించి ఇట్లాంటి పెంక, ఈ పెంక మీదనే మంచిగా వస్తుంది. దోశల పెనము వాటి మీద అయితే మంచిగా రాదు గైస్. ఇంకా అక్కడ రొట్టె కొట్టడం అయిపోయింది. దాన్ని ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తుందో, ట్రాన్స్ఫర్ చేయడం కూడా ఇంపార్టెంట్ అనమాట. దీని నుంచి తీసి దానికి వేయడం. కొత్త కొత్తగా చేసే వాళ్ళకైతే మధ్యలోనే ఇచ్చుకుపోతుంది. నేను సన్నగా రావడానికి పిండి ఎక్కువ పట్టకుండా ఉండడానికి కవర్ వేసుకొని చేస్తాను అనమాట. ఇట్లా కూడా చేస్తా కానీ ఇంక అప్పుడప్పుడు నాకు సరిగా రాదు, అందుకోసమనే వీళ్ళకి మంచిగా వస్తుంది కదా పెద్దోళ్ళకి. మా మమ్మీకి అయితే మంచిగానే వచ్చింది. ఇంకా పెనం హీట్ ఎక్కింది
బంద్ చేయి వేసినాక.
గ్యాస్. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తుంది చూడండి, అబ్జర్వ్ చేసిరా ఈ విధంగా. దీనిపైన ఇప్పుడు కొంచెం హీట్ కాగానే కొంచెం దీన్ని ఉంటుంది కదా సరతం, దాంతో ఇట్లా అనేసుకొని ఇప్పుడు నీళ్ళు అప్లై చేసుకోవాలన్నమాట. మా మమ్మీ అయితే బట్ట యూజ్ చేస్తుంది, నేనైతే చేతితో చల్లుతా. ఇట్లానే కొంచెం వీళ్ళకి, నాకు కూడా వస్తుంది కానీ వీళ్ళకి కొంచెం ఫాస్ట్గా వస్తుంది గాయస్. మీరు కూడా నేర్చుకొని చూసి. ఇది ఇక్కడ పొగల్లాగా వస్తుంది కదా చూడండి, అబ్జర్వ్ చేసిర్రా, కొంచెం కొంచెం పొగల్లాగా వస్తుంది కదా. ఇప్పుడు మనం దీన్ని సైడ్ నుంచి మెల్లగా ఇట్లా ఇట్లా అంటే లేస్తుంది అనమాట, అతుక్కోకుండా. వెంటనే ఈ వాటర్ ఎందుకు అప్లై చేయాలంటే దీని మీద పిండితోని కొడతారు కదా, పిండితోని కొట్టింది ఇట్లనే ఉంటే మంచిగా ఉండదని చెప్పేసి వాటర్తో అద్దుతారు. వాటర్తో అద్ది రివర్స్ చేస్తారనమాట. రివర్స్ చేసినప్పుడు ఇది మంచిగా టేస్ట్ మంచిగా వస్తుంది, అందుకోసమనే. లేకపోతే ఇట్లనే ఉంచితే ఇదంతా పిండి పిండి కమ్మర కమ్మర స్మెల్ ఉంటుంది.
తీ.
పళ్ళెమన్నా పళ్ళెం ఒక పళ్ళెం పళ్ళెమన్నా అదే.
ఇస్తాను అయితే తీ. ఇంగో ఇట్లా ఇన్ని పోసుకునే ఓల్డ్ స్టైల్ అనమాట ఇది. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు ఉంచాలి, వెంటనే తీయొద్దు, ఇచ్చుకపోతుంది. మీరైతే వెంటనే తీయకండి, అది పెట్టినాక. ఇప్పుడు మంచిగా కాల్చుకోవాలన్నమాట. నాకు ఇట్లా పిండి పిండి ఉంటే నచ్చది, కొంచెం నేను ఇట్లా
మళ్ళా మళ్ళా కలుపుదా
ఎర్రగా అయ్యేటట్టు కాలుస్తా. అంటే దీన్ని మళ్ళీ వాళ్ళకి చెప్తున్నా నేను జస్ట్. దీన్ని మళ్ళీ రివర్స్ చేస్తాము, కానీ కొందరు ఇట్లా వైట్ వైట్గానే తీసుకుంటారు రొట్టె, ఇట్లా చూడడానికి తెల్లగా కనిపిస్తాయి, మెత్తగా ఉంటాయి అని చెప్పేసి. నాకు అట్లా నచ్చదనమాట. మీ ఇష్టం, ఎవరి టేస్ట్ వాళ్ళకి. ఇక్కడ ఇది రెడీ అయిపోయింది సెకండ్ది. ఆ పిండి చూపెట్టి ఎట్లా చేసుకున్నావు ఒకసారి. ఇంకో అట్లా పిండి వెంట వెంట కలుపుకుంటుంది కదా. వేడి నీళ్ళలో పిండి
తడిపి
ఉప్పును వాటర్లో ఉప్పు వేసుకొని దాన్ని మరిగిన తర్వాత దానిలో ఇది పిండి ఉప్పుకోవడం అంటారు అన్నట్టు.
వస్తుంది.
ఇది మరేసుకోవాలి కొంచెం ఆ స్పూన్ని.
కాలిందా చూడు.
గ్యాస్ మేమైతే దీన్ని సరాతం అంటాం, మీరేమంటారు?
దాంతో మళ్ళీ చేయాలి.
నాకు ఇట్లాంటి ఇష్టం. ఒక్కొక్కసారి ఇట్లా దీంట్లో డబుల్ లేయర్ వచ్చేటంటే పూరి పొంగినట్టు పొంగుతాయి గాయస్ ఇవి. అయితే ఒక్క అప్పలనే రెండు అప్పలు విడదీసుకొని తింటే బాగుంటుంది. ఇంకా ట్రై చేయండి ఎప్పుడన్నా. ఇంకా పిండి అట్లా మంచిగా చేసుకోవాలి, లేకపోతే ఇచ్చుకపోతుంది. ఇట్లా కొట్టేటప్పుడు ఇట్లా ఇచ్చుకపోకుండా వచ్చిందంటే పిండి అట్లా పిసకడం మంచిగా పిసకాలన్నమాట. ఇంకో ఇక్కడ పొంగింది చూసిరా, ఇట్లా అంటే ఇట్లా రెండు డబుల్ లేయర్ వస్తుంది. ఇట్లా కడలు ఇట్లా కాల్చుకోవాలన్నమాట, తింపుకుంటూ తింపుకుంటూ, లేకపోతే మధ్యలో కాలుతుంది, కొనలు కాలది.
కడలు.
కొనలే అంటారు.
మరి.
మన లాంగ్వేజ్ వేరు, చాలామంది లాంగ్వేజ్ వేరు.